హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ఇంకా మా డాడీకి కాఫీ ఇస్తున్నాను, నేను కూడా వాళ్ళు తాగుతున్నానండి. కొంచెం తలనొప్పిగా ఉంది. నా కాఫీ, మా పాపకి పాలు. మా నాన్న పొద్దున్నే స్నానం చేసేసాడు, రెడీ అయిపోయాడు కూడా. ఇదిగోండి కాఫీ తాగుతున్నాడు. కొన్ని సరుకులు అయిపోయినాయి అనమాట, ఇంకా సరుకులు తీసుకొచ్చాడండి. ఈరోజు మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడండి. మేమే దింపేసి వచ్చాము. చూడండి, ఆ వీడియో కూడా ఉంటుంది. కానీ చాలా బాధ అనిపించిందండి మా నాన్న వెళ్ళిపోతుంటే. కానీ తప్పదు కదా, చెప్పానండి మా నాన్నకి, ఒకవేళ రావాలి అనిపిస్తే రా నాన్న, ఉండు కానీ ఇక్కడే అన్నాను. సరేలమ్మ వెళ్తానులే అని చెప్పి అన్నాడు. ఇంకా తన ఇష్టం అండి. ఇంకా గోంగూర పప్పు చేశానండి ఈరోజు. మా ఫ్రెండ్ వాళ్ళ పాప వచ్చింది, సెలవులే కదా రా అని చెప్పి అడుగుతున్నాను పాపం. ఇంక ఈరోజు వచ్చిందండి. ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉన్నారు. నేను గోంగూర పప్పు చేసేసేసాను. అంతలో అన్నయ్య క్యారెట్ తీసుకెళ్ళటానికి వచ్చాడు. ఇంకా పిల్లలతో ఆడుతూ ఉన్నాడు అనమాట. మా అన్నయ్యకి పిల్లలంటే చాలా ఇష్టం అండి, బాగా ఆడిపిస్తాడు కూడా పిల్లల్ని. అమ్మ వాళ్ళ క్యారేజ్ తీసుకెళ్ళటానికి వచ్చాడు. మా నాన్న కూడా చెప్పాడనమాట మా నాన్నతో, ఈరోజు రా నాన్న ఇంటికని, చెల్లి తీసుకెళ్ళిద్దని చెప్పాడు. సరేలేరా అని చెప్పి అన్నాడు. ఇంక వెళ్తుంటే మా పిల్లలు వద్దు వద్దు అని చెప్పి గొడవ చేస్తున్నారనమాట. కానీ వెళ్ళాలి కదా. అదిగో ఇంకా అన్నయ్య క్యారేజ్ తీసుకుని వెళ్తున్నాడు. ఇంకా మా పాప వాళ్ళ మొన్న గాజులు తీసుకొచ్చాను కదండి నిన్న. ఇంకా తను వచ్చింది కదా, నిన్న రమ్మంటే రాలేదు, ఎవరు లేరులే అని తీసుకురావటానికి.
చాలా ఒకటి చాలా రెండు రెండేనా?
వాళ్ళ డాడీ వచ్చాడు, మా అన్నయ్య వచ్చాడు అనమాట.
రెండు రెండేనా?
తీసుకొచ్చాడు, దాన్ని వదిలిపెట్టి వెళ్ళాడు. ఇంకా గాజులు వేస్తున్నాను. ఒకటైతే వద్దు అని రెండు కూడా రెండు రెండు వెయ్యి వస్తా అంటుంది.
ఎందుకు రెండు రెండు? సరే నీ ఇష్టం.
సరే నీ ఇష్టమే అని చెప్పి రెండు రెండు గాజులు వేశాను.
నేను ఈరోజు అవిసె గింజల కారం చేశానండి. చాలా రోజుల నుంచి అసలు ఈ మధ్య అవిసె గింజల కారం చేయట్లేదు. ఇదివరకు కంపల్సరీగా చేసి రోజుకు ఒక స్పూను ఫస్ట్ ముద్ద అన్నంలో తినేవాళ్ళమి. ఇంకా అసలు ఈ మధ్య అసలు కుదరట్లేదు. ఇంకా అందుకని వాళ్ళ ఈరోజు చేశాను.
బాగుందా?
వాళ్ళ కూర నచ్చిందంట.
బాగుందా?
ఇంకా మధ్యాహ్నం అయింది కదా, కాసేపు పడుకోండి అమ్మా అనగానే ఇంకా అటుగా ఆట అనమాట వాళ్ళు.
ఓకే.
Okay.
Bye చెప్పేసి.
Bye. See you. Peace out. Oh, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్.
అబ్బా.
మా నాన్న మంచం మీద పడుకున్నాడండి, మేము కింద పడుకున్నాం.
Bye bye.
ఇదేనండి అవిసె గింజల కారం ఫైనల్గా అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది. ఇంకా నైట్ సాయంత్రం పూట మా వారు వచ్చారు. ఇంకా మా కోడల్ని మా ఇంట్లో దించడానికి వెళ్తున్నాడు. మా అక్క వాళ్ళకి కొంచెం దగ్గరేనండి, ఎంత దూరం లేదు. ఇంక వెళ్తున్నాడు అనమాట వదిలిపెట్టి రావటానికి. ఇంకా తర్వాత నేను మా నాన్ని మేమందరం వెళ్ళామండి ఇంటికి. ఇంకా చర్చికి కూడా వెళ్ళాలని చెప్పి ఇంకొకసారి నాన్న వదిలిపెట్టేసాము. రెడీగా ఉన్నాడు వాళ్ళ ఇంటికి వెళ్తానికి. అదిగోండి హాస్పిటల్ నుంచి ఇటే వచ్చాడండి మా ఇంటికి. ఇంకా రిపోర్ట్స్ ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చి పంపించేసేసాను పంపించాను. ఎప్పుడు వస్తావు నాన్న అని అడుగుతున్నాను. నీ ఇష్టం అమ్మ, నువ్వు మార్కెట్కి వెళ్ళకపోతే వస్తాను, వెళ్తే మళ్ళీ నీకు ఇబ్బందే కదమ్మా అని అంటున్నాడు. నీకు ఉండాలనిపిస్తే ఇక్కడే ఉండు నాన్న అని చెప్పానండి మా నాన్నగారికి. సరే అన్నాడు. ఒక వారం వెళ్ళిరా నాన్న అని చెప్పాను. అక్కడ ఉండాలి అంటే ఉంటాడు, లేకపోతే మళ్ళీ వస్తాడండి మా నాన్న మా ఇంటికి. మా వారు చెప్తున్నాడు అన్నీ మంచి చెళ్ళు అంటే నాన్న డ్రింక్ చేస్తాడు కదా, చేయొద్దుమా అని.
ఫైనల్గా మా నాన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడండి. కొంచెం బాధగా ఉంది కానీ తప్పదు. మళ్ళీ వస్తానంటే రమ్మని చెప్పాను. ఇక్కడ ఉన్నా ఓకే అని చెప్పాను కూడా, ఇంకా ఆయన ఇష్టం కది. కానీ ఏదో ఇల్లంతా బోస్గా ఉంది మా నాన్న వెళ్ళేపాటికి. అదండి.
ఇదిగోండి మా అన్న ఫస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. ఇంకా అందరం అలానే తింటున్నాం. బాగుంది, చాలా బాగుంది కారం. కానీ మా నాన్న లేని లోటు వెల్త్గా ఉందండి.
ఫైనల్గా ఇదండి ఈరోజు. ముందుగా మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సండే కాబట్టి మీరు ఏం స్పెషల్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.